హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. చాలామంది స్వాతంత్ర సమర యోధులను బంధించి పీడించారు ఈ బందిఖానాలో. ఇది ఎక్కడో కాదు, నిజామాబాద్లోని Khilla Ramalayam. Khilla Ramalayam అంటే జైలు ఉంటుంది ఇక్కడ. ఇలాగా అంతకుముందు రోజులలో దీన్ని అంటే క్లోజ్ చేసి ఉంచేవారు. కొద్దిగా దీన్ని కొన్ని రోజుల క్రితమే మాత్రం దీన్ని డెవలప్ చేశారు. ఇది మధ్యలో ఒక కార్యాలయం లాంటిది. చుట్టుపక్కన ఇట్లా ఇదంతా కూడా జైలే. ఇలాగా అన్ని రకాలుగా ఎవరికి వారికి ఉండేవి బందిఖానాలు. ఇలాగ హాల్ పక్కన ఇలాగా, అలాగే ఇటు పక్కన ఎంట్రీలోనే రాగానే మొదట చిన్న చిన్న హాల్ లాగా, ఇటు వాష్రూమ్, ఇలాగ బాత్రూమ్ లాంటి ఇలాంటి సౌకర్యాలు ఉండేవి. నేరస్తులందరికీ బంధించడానికి ఇలా హాల్ విశాలంగా ఇలాగా అక్కడి నుంచి ఇక్కడి వరకు అప్పట్లో బంధించేవారు. దాశరథి కృష్ణమాచార్యులు అలాంటి గొప్ప వాళ్ళందరినీ కూడా ఆల్మోస్ట్ ఇక్కడ ఇట్లాంటి వాష్ ఏరియాస్, వాటర్ స్టోరేజెస్ ఇట్లాంటివి. అప్పట్లో కుండల్ని పెట్టేసి అట్లా వీటిపైన ఉంచేస్తే కదలకుండా ఉండేవి. కొన్ని రోజుల క్రితమే దీన్ని కొద్దిగా చక్కబెట్టారు. అరే బాప్రే, ఒకేసారి షాక్ అయినట్టుగా అనిపించింది కదా. ఇలాగా వచ్చిన వాళ్ళకు ప్రదర్శన కేంద్రంగా కనిపించాలని దీన్ని ఇలా ఏర్పాటు చేశారు. ఇది హాల్. అలాగే దీన్ని కూడా మొదట్లోనే ఇక్కడ వాషింగ్ ఏరియా ఇట్లా ఉండేది. ఇలాగా ఎంట్రీ వాష్ ఏరియా <laughs> ఇలా ఉండేది అప్పట్లో. ఇది వాటర్ స్టోరేజ్, చెత్త స్టోరేజ్ అయిపోయింది ఇప్పుడు. సైనికుడా నమస్తే. ఎన్నో కవిత్వాలు, ఎన్నో గ్రంథాలు రచించిన మన దాశరథి కృష్ణమాచార్యజీకి నమస్తే. కిటికీలోంచి అక్కడ బయట చూస్తున్నట్టు ఎవరో వచ్చారంటే ఇతనే కాపలా కాసినట్టు కనబడుతున్నాడు. ఓకే, ఇది మన ఖిల్లా రామాలయం. అలాగే రామ్ మందిర్ రామాలయం కూడా మీరు చూడొచ్చు. నేను మీకు బందిఖానా జైలు మాత్రమే చూపిస్తున్నాను. నమస్తే. ఉంది ఉంది, ఎంట్రీ ఉంది. ఇలాగా ఎవరో ఈ గ్లాసెస్ వీటిని తీసి పక్కన పెట్టేశారు. మనం పెట్టేద్దామా? పెట్టేసుకో తాత. రైట్, ఇటు ఇటు సెట్ చేయమ్మా. అది ఏంట్రా పట్టుకోవట్లేదు. బాగుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీకు నమ్ముతారు. <laughs> చిన్నదాన్ని సెట్ చేసాం మనం, అంతా మనం చేసేసాం. Thank you పాప. హాయ్.
అవునవును.
ఇంకా ఇటున్నాయి అమ్మమ్మ, ఇళ్ళకి పోతాటు.
అవును, చాలా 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 ఉన్నాయి బందిఖానాలు. రైట్. ఇగో మా ఆవిడ ఈ లిల్లీ పూల్ని దోచుకుంది, వీటిని దాచుకుంటారంట మరేమో, ఇక వాడిపోయినాయి. ఓకే. కోటి గొంతులు విచ్చి మేటి తెలంగాణ జోహారు. అబ్బో చెడిపోయింది. చెనేడు శ్రీ దాశరథి ఆంధ్ర యూనివర్సిటీ. దీన్ని ఇంకా మరమ్మతు చేసేసి ప్రదర్శన కేంద్రంగా దీన్ని తయారు చేస్తారని నేను కొంతమంది మాటల్లో విన్నాను. చూద్దాం. ఇప్పటికైతే బాగుంది, మీరు అందరూ వచ్చి చూడొచ్చు, ఆహ్లాదకరంగా ఉంది. దీన్ని ఒక మంచి పార్క్ లాగా తయారు చేసేసారు. పట్టపగలెవరైనా రాత్రిని చూసారా? ఇది ఖిల్లా రామాలయంలోని అన్నదాన కేంద్రం. అది రామాలయం. కొద్దిగా 4 గంటల సమయం అవుతుంది కాబట్టి ఎండ అయినా ఇది సమ్మర్ సీజన్ కదా, బాగా ఎండగా ఉంది. మీకోసం వీడియో తీస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.